ఇది నల్ల ఉమ్మెత్త, దత్తురా అని కూడా పిలుస్తారు. ఇంటిలో సమస్యలు ఉన్నప్పుడు, షాపులు సరిగా నడవనప్పుడు, అనగా బిజినెస్ నడవని సమయంలో ఇది పువ్వులో పువ్వు కలిగినటువంటి నల్ల ఉమ్మెత్త, రెండు పువ్వులు కలిగినటువంటి ఈ విధంగా ఉంటుంది చెట్టు అనేది. అయితే దీన్ని షాపులు నడవనప్పుడు ఏం చేయాలంటే ఇగో ఇవ- ఇలాంటి కాయలు, రెండు కాయలు ఆదివారం అమాస రోజు కానీ అమాస రోజు కానీ ఇలాంటి కాయలు తెంపుకొని వీటిని పక్క పక్కకి ఇట్లా దారంతో చుట్టి కొద్దిగా ధూపం వేసి షాపు గల్ల లోపల కానీ గల్ల పైన కానీ మనం పెట్టుకున్నట్టయితే ఖచ్చితంగా అనుకున్న రిజల్ట్ అయితే వస్తుంది. ఒక చెట్టు అయితే ఈ విధంగా ఉంటుంది. వీటిని ఇంటి దగ్గర పెంచుకోవడం వల్ల కూడా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. గ్రహ బాధలు అనేవి పోతాయి. ఈ ఆకుల పసర్లతోటి దీపం కనుక వెలిగించినట్లయితే అట్లా కూడా గ్రహ బాధలు అనేవి పోతాయి. దీన్ని నొ- నొప్పులకు అంటే ఒళ్ళు నొప్పులకు, మోకాళ్ళ నొప్పులకు కూడా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని నల్ల ఉమ్మెత్త, దస్తూరా అని పిలుస్తారు. చెట్టు అయితే ఈ విధంగా ఉంటుంది. మీరు పోల్చుకునేకి చాలా బాగుంటుంది.